ఆత్మ అనేది ఒక ప్రాణం. ప్రాణం అనేది జ్యోతిస్వరూపం. మనము ప్రాణం ఉన్నంత వరకు మనలో ఉండే మన ప్రాణమైన ఆత్మ అనేది కొన్ని వేల జన్మలెత్తుకుంటూ మన మన జన్మించే మన శరీరంలోకి ఆత్మ ప్రవేశిస్తుంది. ఆత్మ అనేది పరమాత్మ. పరమాత్ముడు జీవుడు. జీవు నుంచి పరమాత్మ ఉద్భవించినప్పుడు మనకు జన్మ అనేది కలుగుతుంది. ఆత్మలోకించి మనము ఏది చేసినా మన అంతరాత్మ అనేది తప్పు చేసినా ఒప్పు చేసినా, మనం ఎదుటి వాళ్ళని మోసం చేస్తున్నామా, ఎదుటి వాళ్ళని ఏం మాట్లాడుతున్నామో, వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అనేది మనలోని అంతరాత్మ మనకు ఎప్పటికప్పుడు మనకు చెప్తూనే ఉంటుంది. మనము ఆత్మ ఆత్మ చెప్పే మాటలు అస్సలు వినిపించుకోము. మనం చేసేది పైన శరీరం చేసేది చేస్తూనే ఉంటాము. శరీరం అనేది ఒక మట్టి లాంటిది. మట్టితోనే కదా మనకు ఏడు చక్రాల ద్వారా ప్రాణము మన భూమి, గాలి, నీరు, వాయువు, ఆకాశము ఇవి కలిపితే మన ప్రాణం అనేది మన శరీరం అనేది ఏర్పాటు అవుతుంది. అందులో పంచభూతాలు, పంచభూతాలలో మనకు ఆత్మ అనేది వస్తేనే జన్మ అనేది వస్తుంది. మనము మానవుడు మన అంతరాత్మ చెప్పేది ఎప్పుడూ వినడు. శరీరం చెప్పేదే వింటది, వింటాము. కోరికలే వింటాయి. కోరికలను శరీరాన్ని మన ఆత్మని అస్సలు పట్టించుకోకుండా మనం ముందుకెళ్తూ ఉంటాము. మనం ఏది చేసినా మన నిజమైనది ఏదైనా కానీ నిజంని మనకు తడుతూనే ఉంటుంది మన అంతరాత్మ. ఎందుకంటే కొన్ని వేల జన్మలు ఆ ఆత్మ అనేది జీ ఒకరి ఒక జన్మ నుంచి ఒక జన్మ, ఒక జన్మ నుంచి కొన్ని వేల జన్మలు సంచరిస్తూ ఉంటుంది. ఆత్మకు అనేది చావు ఉండదు. కాబట్టి అన్నీ తెలిసి ఉంటుంది మన ఆత్మ. ఆత్మలో ఎప్పుడు పరమాత్మ ఉంటాడని అందరికీ తెలుసు. మనం నిజాయితీగా నిజంగా ఆలోచిస్తే మనము కరెక్ట్గా మన జీవితం అనేది సాగుతూ ఉంటుంది. మనకు తోడు భగవంతుడు ఎప్పుడూ మన తోడుగానే ఉంటాడు. మనని ఎవరైతే నమ్ముకుంటారో, మన అడుగు జాడలో నిజాయితీగా నడుచుకుంటారో అది భగవంతుడిచ్చే వరము. మనము వాళ్ళని మోసం చేసినా, మనము వాళ్ళకు ద్రోహం చేసినా, ఏ విధమైన బాధ కలిగించినా అది మాత్రం మనని ఎప్పటికీ వెంబడిస్తూనే ఉంటుంది. మన పరమాత్మ అనేది ఒప్పుకోదు. కాబట్టి మనము సాధ్యమైనంత వరకు మనము మనకు తెలిసే అంతరాత్మ మనలోనే మనకు మెలుక చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ ఆత్మతోని మనము అడుగుతూ ఉండాలి, దాని ప్రకారం మనం వెళ్తూ ఉండాలి. కరెక్ట్గా మనకు ఏ ఆపదలు రాకుండా, కోపం రాకుండా, ద్వేషం రాకుండా ఒక మనిషి మనిషిగా జీవించే తత్వం అనేది ఏర్పడుతుంది. అది మనలో ఉన్నదా లేదా మీరు చెక్ చేసుకోండి. అలా చే అలా మనలో మనం తెలుసుకుంటూ వెళ్తేనే మనకు అన్ని రకాల సౌకర్యాలు మనకు భగవంతుడు అవంతలవే మనకు చేకూరుస్తాడు.